చాలా అంటే చాలా చక్కటి చిట్కాతో కమలాకాయల్ని ఈ విధంగా ఉడికించి రెసిపీ తయారు చేయండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, అస్సలు వదలరండి. Hello friends, welcome to Andhra Kitchen. కమలాకాయలతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేనైతే 4 కమలాకాయలు తీసుకున్నాను. నాలుగిటిని శుభ్రంగా కడిగిన తర్వాత పైనున్న చెక్కు తీసేసుకోండి. అయితే మనకి చెక్కుతో కూడా, అంటే పైనున్న ఈ పీల్తో కూడా పని ఉంటుంది. దీన్ని కూడా మనం ఉపయోగిస్తాము, కొంచెం తీసుకుంటామండి ఈ పీల్ని కూడా ఈ రెసిపీ తయారు చేయడానికి. ఈ రెసిపీ వచ్చేసి మనకి 2-3 నెలల పాటైనా నిలవ ఉంటుంది ఎక్కువగా తయారు చేసుకుంటే. పైన తొక్క తీసిన తర్వాత కూడా తెల్లగా ఉంటుంది కదండి, అదంతా కూడా కొంచెం తీసేసేయండి. ఆ తర్వాత కమలాకాయల్ని ఈ తొనల్లో గింజలు ఉంటాయి కదా, ఈ కమలాకాయల్లోని గింజల్ని తీసేసేయాలి. అలాగే మనం లోపల ఉన్న పల్పు వరకు వేయటానికి ట్రై చేయండి. అంటే పైన ఆ పీల్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం తీసేసినట్లు తీసేసేయండి. వచ్చినంత వరకు తీసేయండి, లేకపోతే అలానే ఉంచేసుకోవచ్చు. గింజలు తీసేసి పడేయండి. ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా చక్కగా గింజల్ని, అలాగే మనకి వచ్చిన వరకు ఆ పైన ఈ తొన పైన ఈ తొక్కను కూడా తీయటానికి చూడండి. ఇలా నేను తీసుకున్న 4 కమలాకాయలకి గుజ్జు మొత్తాన్ని ఈ విధంగా తీసుకున్నాను. ఇప్పుడు ఈ కమలాకాయలు గుజ్జు మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. అయితే మరీ మెత్తగా కాదండి, కొంచెం తొక్క తొక్కగా ఉండేటట్లే మిక్సీ పట్టుకోండి. ఒక 2-3 సార్లు తిప్పి వదిలేసేయండి, అంతేగాని ఒకేసారి ఎక్కువసేపు మిక్సీ పట్టద్దు. అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ కమలాకాయల గుజ్జు వచ్చేసి నాకు ఒక కప్పు వరకు అయిందండి. కొలుచుకోవాలి మనకి ఎంత గుజ్జు అయితే వచ్చిందో, అంటే ఈ పేస్ట్ అనేది ఎంత అయితే వచ్చిందో అంతకు సమానంగా మనం పంచదార తీసుకోవాలి. ఇక్కడ మనం కమలాకాయలతో జామ్ అనేది తయారు చేసుకుంటున్నామండి. అన్ని జామ్స్ కన్నా కమలాకాయ జామ్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా చేయండి, ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, ఉట్టిదే తినేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి స్టవ్ పైన పెట్టేసుకుందాము.
లో ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్ వరకు అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి. మరి ఈ గుజ్జు అనేది ఉడికే లోపల ఇక్కడ నేను ఈ కమలాకాయలు తొక్కు ఉంటుంది కదా, దీన్ని కొంచెం తీసుకున్నానండి. కొంచెం తీసుకొని ఆ తెల్లగా ఉంటుంది కదా అదంతా కొంచెం గీకేసుకొని సన్నగా కొంచెం ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా నేను కొన్ని తొక్క ముక్కలు అనేవి తీసుకున్నానండి. ఇక్కడ మనకి గుజ్జు ఉడుకుతుంది కదా జామ్ తయారు చేసుకోవటానికి, ఇది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. చూడండి, కొంచెం కలర్ అనేది చేంజ్ అయితే కొంచెం డార్క్గా వస్తుంది, నిండు రంగు వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత నేనైతే మళ్ళీ ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ వేయటం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే, కావాలంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఈ విధంగా కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. అయితే కొంచెం టైం పడుతుందండి చేయటానికి. కమలాకాయ తొక్కను కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కల్ని ఇప్పుడు మనం బాండీలో వేసేసుకోవాలి. కొంచెం సేపు ఉడికించుకోవాలి. మనం ఎక్కువ ముక్కలైనా వేసుకోవచ్చండి, అంటే ఆ ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుంది. అలాగే చిన్న చెక్క ముక్క కూడా వేసుకోండి. మామూలుగా అయితే మనం ఏదైనా స్వీట్స్లోకి యాలకు వేసుకుంటాం కదా, కాకపోతే ఇందులోకి చెక్క వేసుకుంటున్నాం, ఇది జామ్ కాబట్టి. చెక్క లవంగంలోని చెక్క వేసుకున్నానండి. మళ్ళీ ఏ చెక్క అని అడుగుతారేమో. ఇప్పుడు కొంచెం తీసి ప్లేట్ పైన వేసుకుంటే చూడండి మనకి కొంచెం నీళ్ళగా జారుతున్నట్లు వస్తుంది. కాబట్టి ఇంకొంచెం సేపు ఉడికించుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ పైన వేసుకుందాము. చూడండి కొంచెం చిక్కగా అయింది. అలా అని మరీ ముదిరేటట్లుగా తిప్పకూడదు, కొంచెం జారుగా ఉంటేనే మీకు అర్థమైద్దండి చేసేటప్పుడు. ఈ విధంగా ఉండాలి. ఇలా జారుగా ఉంటే మనకి ఇంకొంచెం చల్లారేటప్పుడు కొంచెం చిక్కపడిద్ది. దీన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని నేను ఈ విధంగా జార్లోకి తీసుకుంటున్నాను. బ్రెడ్ పైన జామ్ లాగా తీసుకోవచ్చు, లేకపోతే కొంచెం గ్లాస్లోకి తీసుకొని చక్కగా డ్రింక్ లాగా కూడా తీసుకోవచ్చు అండి. ఐస్ క్యూబ్స్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని కూల్ డ్రింక్ మాదిరిగా కూడా తీసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నానండి, ఫుడ్ కలర్ ఇష్టం లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేయండి. మరి మీ అందరికీ కమలాకాయతో ఈ విధంగా జామ్ లాగా తినటం నచ్చిందా, లేకపోతే కూల్ డ్రింక్ లాగా చేసుకోవటం తాగటం నచ్చిందా అనేది, రెసిపీ నచ్చిందా అనేది కామెంట్ చేయండి. మరి మీ అందరికీ కమలాకాయలని ఉడికించుకొని తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.